అండి మ్యాగడ్ అయితే ఈరోజు ఒక పని చేసిండు అనమాట. Sunday కదా, వాడు చికెన్ తేలేదని, అంటే చీకటితోనే తేవాలనుకున్నాడో ఏంటో కానీ బ్రష్ అయితే నవ్వులేసిండు. మ్యాగీ మ్యాగీ ఎందుకు చేసావు ఈ పనులు చెప్పవా?
అదే.
నువ్వేం చిన్నపిల్లవా? మళ్ళీ దాంకోవడం అట్లా దాంకునే చేష్టలు చేస్తుంది. ఎందుకు చేసావు ఈ పనులు? ఎందుకు చేసావు ఈ పనులు? ఎందుకు చేసావు? చేయి అంత భయం ఉన్నదాన్ని ఎందుకు చేసావు? అసలు దీన్ని కొట్టము ఏం చేయము, కానీ ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. ఏదో కొట్టేస్తారు అన్నట్టు భయపడుతుంది అనమాట. మీకు వీడియోలో అలాగే కనిపిస్తుంది చూడండి. ఏం దాంకుంటుందో, ఏదైనా తప్పు చేస్తే చాలు అలాగే దాంకుంటుంది అనమాట. దానికి తెలిసిపోద్ది. అమ్మాయి ఇట్రా, ఎందుకు చేసావు నాన్న? మమ్మీ ఎలా చేయాలి? ఏం ఎందుకు చేసావు? ఎందుకు చేసావు? ఉండు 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 చూపిస్తా ఉంటే చాలా భయపడతా ఉంది. మాగి రై, ఎందుకు ఊరిలో వెళ్తున్నావా? హాయ్ మ్యాగీ దొంగ, ఏమంత భయమా? ఎందుకంటే ఎప్పుడైనా కొట్టావా అసలు? ఎప్పుడైనా కొట్టావు? ఎందుకు రాట యాక్టింగ్ చేస్తావా? ఇది రారా రే, లేచి నడవలేవా? ఏడకా లేచి నడవలేవు నువ్వా? ఎందుకు చేసావు నువ్వు? అది చేయకూడదు నాన్న, బ్యాడ్ పనులు చేయకూడదు కదా.
నట్టు రాబడి
గుద్దాను కదా నువ్వు, బ్యాడ్ పనులు చేస్తావు నువ్వా?
దో డాడీ.
అయిపోయి కొట్టు, అయిపోయి కొట్టు. కాదు, ఈ ఇలాంటి పనులు చేస్తే ఎట్ చేయాలనా? ఎట్ చేయాలి? ఈ పనులు ఎవరు చేసిందే? ఎవరు చేసిందే?
నువ్వేనంట.
నేనంట. ఇంకంతే, అట్లా కావాలని పడుకుంటది అని పిలిస్తే మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చాక ఇంకా అలా యాక్టింగ్ అయితే మొదలు పెడుతుంది, ఓయమ్మా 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 అని. అమ్మాయి మాగి అమ్మాయి అమ్మాయి ఎందుకంటానంటే కొంచెం అంటే ఒక హ్యూమన్ లాగే నేను ట్రీట్ చేస్తాను అనమాట దాన్ని. సో మాయ్ మాయ్ అంటాను. మాయ్ ఏడహా ఏడహా మాయ్ మాయ్ ఏడహా, నువ్వు ఎందుకు అట్లా దాంకుంటున్నావు? ఎందుకు ఎందుకు దాంకుంటున్నావు దొంగ?
స్పైడర్ ఉంది.
సరేట, అది చేయకూడదా? సరేనా? చేస్తావా? ఎన్నిసార్లు చేస్తావట? నేను చిన్న పిల్ల అనుకుంటున్నా. చిన్నప్పుడు వచ్చినప్పుడు సరేలే అంటే చిన్న పప్పి కదా, సో అలా చేసింది అనుకోవచ్చు. బట్ పెద్ద అయినా కూడా పెద్ద అయినా కూడా అలవాట్లు అయితే పోలేదు. దొంగ అలవాట్లు, దొంగ అలవాట్లు చేసావా? చేసావా మగి? అయ్యి రాక్షసి, అయ్ అయ్యి మ్యాగీ రాక్షసి, మ్యాగీ రాక్షసి దొంగ. ఇదా అమ్మ, ఇదా అమ్మ, దొంగ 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 వచ్చింది, అన్ని కొరికిస్తుంటుంది. పదరా.